Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సుందరాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, మనకి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్లో మన యొక్క మంత్రివర్యులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులైనటువంటి పెయ్యావుల కేశవ్ గారు ఒక మాట చెప్పడం అనేది జరిగింది. అది ఏంటి అనుకున్నట్లయితే, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో వాటిలో ఉండేటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో మెంబర్స్ యొక్క ప్రక్షాళన చేయాలి అనేటువంటి ఒక వీటిని లేవనెత్తడం అనేది జరిగిందండి. ఓకే, అయితే ఇందులో మనం గమనించాల్సిన అవసరం ఎందుకు ఉంది అని అనుకున్నట్లయితే, అతను ఆగస్టు థర్టీ ఫస్ట్ లోపు ఒక కమిటీ వేయమని చెప్పారు. నిపుణులతో కూడినటువంటి ఒక కమిటీ ఒకటి వేయమని చెప్పారు. అంటే మనకి ఈ యొక్క ఆగస్టు థర్టీ ఫస్ట్ కదా, ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లోపు అని అంటే మనకు కంపల్సరీగా ఎలా లేదన్నా ఆగస్ట్ మంత్లోనే ఉంటుంది, నెక్స్ట్ మంత్. ఓకే, ఎలాగో ఈ మంత్ ఎలాగో ఎండింగ్లోకి వచ్చేస్తున్నాం. ఇక్కడ మనకి నెక్స్ట్ మంత్లో ఈ యొక్క నిపుణుని యొక్క కమిటీ ఒకటి వేయదలుచుకున్నారు అనమాట. ఈ కమిటీ వేసిన తర్వాత అప్పుడు చైర్మన్ గారు నియామకం అవుతారు. దాని తర్వాత మెంబర్స్, అందులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సభ్యులు కూడా కొంతవరకు మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అయ్యేసరికి మనకి గమనించవచ్చు. ఎప్పుడు అంటే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటి ఆలోచన అందరూ కూడా మీరు మైండ్లో ఆలోచిస్తూనే ఉంటారు కదా. అయితే ఎప్పుడు ఉండొచ్చు అనుకున్నట్లయితే ఆగస్టులో థర్టీ ఫస్ట్ కల్లా కూడా ఈ యొక్క ఈ కమిటీ వేయాలని అన్నారు చూడండి. అయితే సెప్టెంబర్లో ఏం చేస్తారు దీన్ని? సెప్టెంబర్లో ఏం చేయాలి? ఇక్కడ కొత్త చైర్మన్ నియామకం అనేది జరగాలి. తర్వాత మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మెంబర్స్ కూడా నియామకం అనేది, లేకపోతే మెంబర్స్ యొక్క మార్పు చేర్పులు ఏవైతే ఉంటాయో ఆ మార్పు చేర్పులు కూడా జరగాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా అయిన తర్వాత ఓకే ఏమవుతుంది, అక్కడ ఒక మన ఏపీపీఎస్సిలో only group two, group one ఇదే ఇవే కాదండి, చాలా ఉన్నాయి కదా. ఏది డిగ్రీ లెక్చరర్స్ ఉంది, జూనియర్ లెక్చరర్స్ ఉంది, నెక్స్ట్ పాలిటెక్నికల్ లెక్చరర్స్ ఉన్నాయి, Assistant professor notification, what about that? అసలు కనీసం వాటి యొక్క ప్రస్తావన లేదు ఎక్కడ.
అంత దారుణమైన పరిస్థితిలో అయిపోయినాయి అన్నమాట ఎగ్జామ్స్. అసలు మనకి ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి ఎందుకు ఆగిపోతున్నాయని కూడా, మిగతా నోటిఫికేషన్లు అన్నీ కూడా ఎందుకు ఆగిపోతున్నాయి అనేది కూడా మనకి ఆలోచించాలి చాలా వరకు అభ్యర్థులు. DL, jl, ఈ యొక్క అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎంత కష్టపడి అప్లై చేశారు తెలుసండి. అందులో నేను కూడా బాధితుడినే. వాటికి ప్రతి ఒక్క యూనివర్సిటీకి చూసుకున్నట్లయితే ఓకే, ప్రతి ఒక్క యూనివర్సిటీ మొత్తానికి బీటెక్ అభ్యర్థులు, I mean MTech అభ్యర్థులు పిహెచ్డి చేసేవారు, అదేవిధంగా ఎంఫార్మా అభ్యర్థులు పిహెచ్డి చేసేవాళ్ళు, ఓకే ఎవరైతే ఉన్నామో వీళ్ళందరం కూడా ఎంతంటే చాలా కష్టపడ్డాం. అప్లికేషన్ పెట్టే విధానం ఒకటి, దానికి సంబంధించి ఫీజు రెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు అనమాట. దాని తర్వాత వాటికి పంపించాల్సినటువంటి ఖర్చులు, పోస్టల్ ఛార్జెస్ వచ్చేసరికి ఇంకొక six to seven thou hundred వరకు అయిందనమాట. వివిధ యూనివర్సిటీలకి ఆ యొక్క పోస్టేజ్ అనేది కూడా చే చేసేటటువంటి ప్రక్రియ కూడా జరిగింది. అయితే మనకి ఎలక్షన్ కోడ్ రావడం, అక్కడ మళ్ళీ ఎగ్జామ్ జరగకపోవడం, ఇదంతా కూడా I mean ఒక ట్రాష్లోకి వెళ్ళిపోయింది అక్కడ. మరి కొంతమంది కేసులు కూడా వేయడం జరిగింది. అసలు చాలా గందరగోళం ఉన్నారనమాట సభ్యులందరూ, I mean ఈ యొక్క యాస్పిరెంట్స్ అందరూ కూడా. ఈ యొక్క D L exam, J L exam, assistant professor exams కూడా ఎప్పుడు పెట్టనున్నారు? ఇప్పుడు గ్రూప్ టూకే ఇక్కడ మనకి ఎప్పుడు కండక్ట్ చేస్తామనేటటువంటి ఒక లెక్క లేదు. ఇది నవంబర్లో ఉంటుందా, డిసెంబర్లో ఉంటుందా, లేకపోతే నెక్స్ట్ ఇయరా? ఎందుకంత కాలయాపన అనేది మనందరికీ కూడా తెలుసు. అందరూ భావిస్తున్నారు లోపల లోపల ఓకే ఓకే ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఏం ప్రాబ్లం అనేది మీకు అందరికీ తెలుసు. ఓకే, అయితే నేను ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా అందరికీ ఉంటాయి. ఏదో నిరుద్యోగులం మీరందరికీ కూడా ఓకే ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఉన్నాను. అంటే ఈ యొక్క ఈ మార్చ్ థర్టీ I mean ఈ యొక్క ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లోపు నిపుణుల కమిటీ వేస్తారనుకోండి. ఈ కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికి కొంత సమయం పడుతుంది. సమయం ఆ సమయం పడిన తర్వాత మనకి ఎప్పుడు సెప్టెంబర్లో ఒకవేళ జరిగింది అనుకోండి ప్రక్షాళన, స్పీడ్ స్పీడ్గా అవుతుందా? నేనైతే అవ్వచ్చు అవ్వకపోవచ్చు అని కూడా అంటాను.
ఓకే, ఎందుకంటే మన చేతుల్లో ఏది లేదు, ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు, గందరగోళంలో ఉన్నారు ఆస్పిరెంట్స్ అంతా కూడా. తెలంగాణ గవర్నమెంట్ చూడండి, ఎన్నిసార్లు అండి ఆ గ్రూప్ టూ రాస్తారు పాపం ప్రజలు, I mean aspirants ఎన్నిసార్లు అండి అది పరిస్థితి. వన్ ఇయర్ అవుతుంది postpone postpone, one and half year అవుతుంది అది పోస్ట్ పోన్ అవుతుంది. అసలు ఎందుకు అంత కాలయాపన? ఇంకో మాట అంటే నేను అధికారులకి నేను ఏదైనా నేను ఏదైనా అంటుంటే మాత్రం అధికారులకు కొద్దిగా బాధ అనిపించవచ్చు. ఒకటి, ఏదైనా ఒకటి సంకల్పించుకున్నారు అని అనుకున్నట్లయితే అది చేసుకుపోవాలి సార్. ఓకే, ఇది నేను నిరుద్యోగుల నుంచి చెప్తున్నటువంటి మాట. అంటే చేసుకుపోవాలి అని అంటే ఏంటి, ఆ యొక్క సెటన్ టెన్యూర్ ఒకటి ఇచ్చినప్పుడు దాన్ని కట్టుబడి ఉండాలి కరెక్ట్గా. ఎప్పుడు చూడండి ఈ కేసెస్, ఈ యొక్క ఈ అవాంతరాలు జరిగాయి అనేటువంటి వాటి మీద మాత్రం కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్పించి ఎగ్జామ్ డేట్ ఇవ్వచ్చు కదండి. ఎగ్జామ్ డేట్ అనేది మీరు మొన్న క్యాన్సిల్ చేసేటప్పుడు గ్రూప్ టూ ఎగ్జామినేషన్ అనేది క్యాన్సిల్ చేస్తాం అనేటప్పుడు, I mean cancel కాదు పోస్ట్పోన్ చేస్తామన్నారు, సర్క్యులర్ రిలీజ్ చేశారు. అప్పుడే ఒక డేట్ ఇచ్చేస్తే నిర్దిష్ట టైంలో ప్రిపేర్ అయ్యేవారు, ఈ యొక్క ఉద్యోగాలు చేసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ అభ్యర్థులందరూ కూడా, నాలాంటి అభ్యర్థులు కూడా వారికి ఎంత టైం ఉంటుంది, మనకు ఎంత టైం వరకు ఉంటుంది అనేది ఒక స్కెడ్యూల్ వేసుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనకి ఇప్పుడు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ వస్తుంది. ఆ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మన ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కాదు, మనకి ఇక్కడ నాలుగు నెలలు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెడతామని సూచనలు ఉన్నాయి. మళ్ళీ దీని గురించి చదువుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సర్వే రిలీజ్ చేస్తారు, socio economic survey, Andhra Pradesh socio economic survey. ఆ సర్వేలో కొన్ని మనకి చదువుకోవాలి ఏపీ ఎకానమీలో భాగంగా. ఇలా చాలా అంశాలు అనేవి ముడిపడి ఉన్నాయండి. అంటే నేను చెప్తున్న పాయింట్ సింపుల్గా ఒకటే, వీటన్నిటినీ చదువుకుంటూ ఇవన్నీ విడుదల విడుదల చేసిన తర్వాత మనకి ఎప్పుడో పడుతుంది time. I mean mains examination వచ్చేసరికి నాకు తెలిసి నాకు తెలిసి నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ కానీ. ఇంకా మరి ఈ నిర్లక్ష్యాలు ఇంకా ఏమైనా ఉన్నాయి అనుకున్నట్లయితే అది మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోద్ది. మరి కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే ఉండాలి, కేసులో ఉన్నాయి ప్రిలిమ్స్, అది విషయం. మీ ఇష్టం. ఇంకా అంటే దేని గురించి చెప్తున్నాము ఇక్కడ పాయింట్, అభ్యర్థులు మరల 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 పోస్ట్ పోన్ కావాలని చాలామంది మీరు దీ దీంట్లో ఉన్నారు. అది తప్పది, చాలా తప్పు. ఇంకా ఎన్ని నెలలు మీరు పోస్ట్ పోన్ కావాలి? ఇంకా ఎన్ని నెలలు మీరు చదువుకుంటారు? ఇంక ఎన్ని నెలలు ఇంకా ఈ బాధలు మీకు? ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదండి, కంప్లీట్గా నిరుద్యోగం ఉన్నవాడికే ప్రాబ్లం. ఇది అందరి నిరుద్యోగుల యొక్క ఆవేదన నాలో ఉండి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇక మీ ఇష్టం. ఇంకా పోస్ట్ పోన్ అన్నారు, ఓకే, ఎగ్జామ్ పెట్టుకోవచ్చు కదా, ఒక రెండు నెలలు ఇచ్చారు.